హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా మనము ఏ ఊరన్నా
మల్కాపురం
మల్కాపురం సార్.
మల్కాపురం అనే విలేజ్లో ఉన్నాము. ఇది వచ్చేసి ఎమ్మిగనూరు సరౌండింగ్లో ఉన్న విలేజ్. సో రైతు వచ్చేసి ఇప్పుడు ఏ మిరప పంట, ఇప్పుడు ఏ సీడ్స్ వేసుకున్నారన్నా?
డిలాక్స్ సార్. ఇది
డిలక్స్. ఎన్ని ఎకరాలు వేశారు?
2 ఎకరాలు వేసినాం సార్.
2 ఎకరాలు వేశారు.
అవును సార్.
సో దీనికి గాను ఇప్పుడు మీరు ఏ మందులు స్ప్రే చేసి ఉన్నారు?
సార్ ఇంతకుముందు లాడియా, వైటాలిసు, ఇది తాజిలాకు, ఇది దీంతో ఈ మెంటో ఇది చేసినాం సార్.
ఓకే, METOZ&MELTOR.
అవును సార్.
అయితే ఇప్పుడు మీరు ఈ లాడి అంటే ఫస్ట్ నుంచి టాజ్లాగ్ నుంచి మీరు ఫాలో అవుతూ ఉన్నారు.
ఫస్ట్ నెల ఫాలో అవుతున్నాం సార్.
ఎప్పటి నుంచి MB రైతు నేస్తం ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నారు?
ఫస్ట్ ఈ సంవత్సరమే సార్.
ఈ సంవత్సరమేనా?
ఈ సంవత్సరమే
ఓకే, మీకు టాజ్లాగ్ ఎలా అనిపించింది?
బాగా గ్రోతింగు, సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి సార్ దానికి.
ఎక్కువ వచ్చిందా?
అవును సార్.
రీసెంట్గా లాడియా స్ప్రే చేశారు కదా, లాడియా ఎలా ఉండే?
లాడియా కానీ సూపర్ ఉంది సార్ దాంట్లో.
ఇప్పుడు మీ దాంట్లో వైరస్ వచ్చింది కదా, ఇప్పుడు ఈ వైరస్ ఇక్కడికే స్ప్రెడ్డింగ్ ఆగింది, దానికి ఏ మందులు స్ప్రే చేశారు మీరు?
అవును సార్. వైటాలిస్ చేసినాం సార్.
వైటాలిస్ ఎన్నిసార్లు స్ప్రే చేశారు?
2 మార్లు చేసాం సార్.
2 మాటలు స్ప్రే చేశారు.
అవును సార్.
వైటాలిస్ ఒకటే స్ప్రే చేశారా? దాంట్లో ఏమైనా కెమికల్స్ యాడ్ చేశారా వేరే ఏమైనా?
ఏం లేదు సార్, ఓన్లీ వైటాలిస్ ఒక్కటే.
ఓన్లీ వైట్.
ఓన్లీ వైటాలిస్ 2 టైమ్స్ యాడ్ చేశారు.
అవును సార్.
వైటాలిస్ స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడు మీకు వైరస్ స్ప్రెడ్డింగ్ ఎలా ఉంది? ఆగిందా, పెరుగుతుందా?
ఆగింది సార్. ఇది ఈ చెట్టుకు వచ్చి ఈ చెట్టుకి రాలేకపోతుంది అది.
ఒకసారి గమనించండి, ఇక్కడ ఇది వైరస్ వచ్చినటువంటి చెట్టు. వైటాలిస్ 2 సార్లు స్ప్రే చేసిన తర్వాత ఒకసారి పక్క కొమ్మ గమనించవచ్చు, వైరస్ ఇక్కడ వరకే స్ప్రెడ్డింగ్ ఆగిపోయింది, కొత్త మొక్కలకు
అవును సార్.
ఇక్కడ చూసుకుంటే కూడా ఎక్కడ కనిపించదు.
లేదు. సో ఇక్కడ కూడా చూసుకుంటే ఎక్కడ స్ప్రెడ్డింగ్ అనేది లేదు. ఈవెన్ అక్కడ కూడా చూడొచ్చు, ఆ కొమ్మ వరకే ఆగిపోయినటువంటి సిచ్యువేషన్, పక్కన కొమ్మ చాలా బాగుంది. సో వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది ఇది ఆపుతూ ఉంది.
అవును sir.
So Vitalis 2 times spray చేశారు. ఈ వైరస్ స్ప్రెడ్డింగ్ ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఏం మందు స్ప్రే చేశారు మీరు?
వైరస్ అది అయిపోయినాక అది
సొలొమోన్.
సోలోమానో బ్రాండ్ స్ప్రే చేశారా?
సోలోమాను ఓబిరాన్. అవును సార్.
సో సోలోమానో బ్రాను దోమకి, నల్లికి, దాంతోపాటు ఏమైనా పురుగు ఉంటే పురుగు పోవడానికి అని చెప్పేసి స్ప్రే చేసుకున్నారు.
అవును.
అవును సార్.
ఆ తర్వాత
ఇది మెంటో ఇది చేసినాం సార్.
METOZ&MELTOR స్ప్రే చేశారు.
అవును సార్.
ఇప్పుడు మీరు METOZ&MELTOR స్ప్రే చేసిన తర్వాత ఏమేమి తేడాలు గమనించినారు?
దీంట్లో నా ఫ్లవరింగ్ ఎక్కువ వచ్చింది సార్. ఇది పెయిన్ పోయింది, ఆ ఎర్రనల్లి పోయింది, బ్లాక్ ట్రీస్ట్ కానీ కొంచెం పోయింది దాంట్లో.
ఓకే, పేను, ఎర్రనల్లి, ఓకే, త్రిప్స్ పోయింది,
దాంట్లో పోయింది, కొంచెం సైడ్ బ్రాంచెస్ కూడా వచ్చినాయి దీంట్లో.
సైడ్ బ్రాంచెస్, దాంతోపాటు ఏదైతే ఉందో పైన ముదురు ఏమైనా ఉందా?
ఏం లేదు సార్, నీట్గా వచ్చింది దాంతో.
ఓకే, చేను నీట్గా వస్తూ ఉంది, ఏమాత్రం ఎర్రనల్లి ఎఫెక్ట్ లేదు, పైన ముడత లేదు, ఏం లేదు,
ఏం లేదు సార్. దాన్ని కొట్టినాక ఏమేమేమేమి ఇటువరకు అయితే ఏం వచ్చలేదు సార్ దానికి.
ఏం వచ్చలేదు. సో దీనికి కొంచెం స్టార్టింగ్లో వైరస్ స్ప్రెడ్ అయిందా?
అవును సార్.
సో ఫస్ట్లో అదే ఆగింది,
ఫస్ట్లో వచ్చింది. ఫస్ట్లో వచ్చింది, ఇంకా మళ్ళీ రాకపోయింది సార్ అది.
2 సార్లు వైటాలిస్ స్ప్రే చేసిన తర్వాత.
నువ్వేం చెప్పావో డబల్ డబల్ కొట్టేసా నువ్వు ఒకసారి ఒకసారి అని.
ఓకే, ఇప్పుడు మీకు మీ చేనుకి వచ్చిందా, చుట్టుపక్కల అందరికి వచ్చిందా వైరస్? ఇక్కడ అందరికి వచ్చిందా?
మొత్తం వచ్చింది సార్, మొత్తం వచ్చింది.
అంటే స్టార్టింగ్లో వర్షాలు వచ్చినప్పుడు వైరస్
వర్షాలు తండ్రి
వర్షాలు ఎక్కువ
రావాలి కదా,
పడినప్పుడు కొద్దిగా ఎక్కువ
అవు సార్, వర్షాలు ఎక్కువ.
వర్షాలకు బాగా స్ప్రెడ్ అయింది ఆ టైంలో.
పెస్ట్ ఎక్కువ.
అవును సార్.
ఓకే, ఇప్పుడైతే కొంచెం రికవర్ అయింది, పర్లేదు.
రీకవర్ అయింది సార్.
ఇప్పుడు మెటోజ్ మెల్టర్కు సాటిస్ఫైడా?
సాటిస్ఫై.